అందరికీ నమస్తే అండి. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం మధ్య ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి సమన్వయాలు ఏమీ లేదు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే మేజర్ పార్ట్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసే నిర్ణయం తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. అత్యంత కీలకమైన నిర్ణయాల్లో బీజేపీ అభిప్రాయాలను కూడా తీసుకుంటున్నారు, బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు చెప్పాల్సింది చెప్తున్నారు, అట్లా వెళ్తున్నారు. మరీ పెద్ద స్థాయి అంశాలు అయితే కేంద్రంలో ఎన్డీఏ పెద్దలను కూడా చర్చిస్తున్నారు. ఇదంతా ఉన్నప్పుడు పార్టీల్లో చేరికల విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఎవరిని పెడితే వాళ్ళని రానివ్వట్లా, ఎక్కడ అడ్డుకట్ట వేయాలో అక్కడ అడ్డుకట్ట వేస్తున్నారు. ఈవెన్ చంద్రబాబు గారు కూడా జాగ్రత్తగానే కార్యకర్తలు, నాయకుల నిర్ణయాలకు విలువిస్తున్నారు. ఇప్పుడు ఆళ్ళ నాని గారి చేరిక విషయంలో టీడీపీలో మూడు సార్లు వాయిదా పడింది. ఎందుకు? అక్కడ కార్యకర్తలు ఒప్పుకోవట్లేదు కాబట్టి. అలాగే జనసేన పార్టీలో చేరాల్సిన కొంతమంది నాయకుల విషయంలో కూడా చంద్ర పవన్ పవన్ కళ్యాణ్ గారు ఏ డెసిషన్ చెప్పట్లేదు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారి విషయంలో కావచ్చు, గ్రంథి శ్రీనివాస్ గారి విషయంలో కావచ్చు, ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి, వాళ్ళని తీసుకోవాలా వద్దా, ఏం చేద్దామనే విషయంలో. సో కాస్త లేట్ అవ్వచ్చు. సరే, వీళ్ళంతా పెద్ద వివాదం ఏమీ లేదు, వీళ్ళ మీద పెద్దగా అవినీతి మార్కలు ఏమీ లేవు. కానీ నిన్న బీజేపీలో చేరిన ఆడారి ఆనంద్ కుమార్ గారి వ్యవహారంలోనే కూటమి మధ్య చిచ్చు రేగింది. యాక్చువల్లీ ఆడా ఆడారి ఆనంద్ కుమార్ గారు తులసిరావు గారు అబ్బాయి, మంచి పొలిటికల్గా బ్రాండ్ ఉంది, విశాఖ డైరీ చైర్మన్గా పనిచేశాడు, మంచి రాజకీయ పునాదులు ఉన్నాయి. కానీ ఆయన పోటీ చేసిన రెండుసార్లు ఓడిపోయారు. సరే, ఓడిపోయినా విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నమాట వాస్తవం. ప్రస్తుతానికి అతని మీద హౌస్ కమిటీ విచారణ జరుగుతున్నమాట వాస్తవం. విశాఖ డైరీ అనేది ఒక సున్నితమైన వ్యవహారం, లక్షలాది మంది రైతులకు సంబంధించిన వ్యవహారం, ఒక బ్రాండ్, ఒక పెద్ద బ్రాండ్ ఉంది, విశాఖ డైరీ అనే బ్రాండ్ ఉంది. సో ఆ బ్రాండ్ వాల్యూని చెడగొట్టి దానిలో కొంత ఈ వ్యవహారాలు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది తప్పుదోవ పట్టారు. సో ఈయన కూడా ఆ ట్రాన్స్లోనే అలా కొంత పాల్పడ్డారనేది అభియోగాలు ఉన్నాయి ఆయన మీద. సో హౌస్ కమిటీ విచారణ జరుగుతుండగా అతన్ని అంత అర్జెంటుగా బీజేపీలో చేర్చుకోవాల్సిన అవసరం ఏముంది? పైగా ఎవరి చేరికల విషయంలో ఇతర పార్టీల నిర్ణయం కూడా ఇంపార్టెంట్. అక్కడ అయ్యన్న పాత్రుడు గారు విభేదించారు, కొత్త వాళ్ళని చేర్చుకునే విషయంలో జాగ్రత్తగా అడుగులు వేయాలి, మనకు కొత్త వాళ్ళు వద్దు, ఇటువంటి ఆరోపణలు ఉన్న వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు మనకు వద్దు అని అయ్యన్న పాత్రుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. అయినా సరే అయ్యన్న పాత్రుడు గారు టీడీపీ బీజేపీ నాయకత్వం వేరు కాబట్టి, బీజేపీ లీడర్షిప్ వేరు కాబట్టి తీసుకుంటే తీసుకున్నారు. సో అంటే ఇక్కడ సమస్య ఏంటంటే కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి. ఎవరి పార్టీలకు వాళ్ళు మా ఇష్టం మేము తీసుకుంటాము అంటే సమన్వయం చెడిపోద్ది, ఐక్యత చెడిపోద్ది. ఒక కీలకమైన నాయకుడిని, జిల్లా స్థాయిలో కీలకమైన నాయకుడిని చేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా పక్క పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలి. ఇప్పుడు ఆళ్ళ నాని గారిని టీడీపీలో చేర్చుకోవడానికి ఖచ్చితంగా జనసేన పార్టీ అభిప్రాయం కూడా తీసుకోవాలి.
అలాగే అవంతి శ్రీనివాస్ గారినో గ్రంథి శ్రీనివాస్ గారినో జనసేన పార్టీలో చేర్చుకోవాలంటే ఖచ్చితంగా టీడీపీ వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవాలి. మూడు పార్టీల మధ్య సమన్వయం చెడిపోకుండా ఉండాలంటే అది కావాలి. ఎందుకంటే పార్టీల్లోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఖాళీగా కూర్చోరుగా, పార్టీల్లో పట్టు కోసమో కూటమిలో పట్టు కోసమో పెత్తనం కోసమో ప్రయత్నం చేస్తారుగా. ఎవరు మేము అధికార పార్టీలో ఉన్నామని చెప్పి పోలీస్ స్టేషన్లోనో లేదంటే రకరకాల ప్రభుత్వ కార్యాలయాల్లోనో చక్రాలు తిప్పుతారుగా, ఊరికే ఉండరుగా, వాళ్ళ అనుచరులు హడావిడి చేస్తారు కదా. అది మిగిలిన నాయకులకు అవమానకరంగా ఉంటుంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకోవడం యాక్చువల్లీ ఒంగోలులో ఉన్న టీడీపీ వాళ్ళకి ఇష్టం లేదు, కానీ తీసుకున్నారు. అక్కడ కొన్ని కొన్ని తప్పులు జరుగుతున్నాయి. సో అందుకే ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్త పడ్డారు, తీసుకునే విషయంలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నారు. అలాగే టీడీపీ వైపు నుంచి కూడా కాస్త జాగ్రత్తలు కనిపిస్తున్నాయి, ఎక్కడ చెడిపోకుండా ఉండాలని చూస్తున్నారు. కానీ బీజేపీ మాత్రం ఏకపక్షంగా వెళ్తున్నారు. వాళ్ళకి పాపం ఎంత కరువులో ఉన్నారో, ఎవరు వచ్చినా పర్వాలేదు అనుకునేటట్టు ఉన్నారు. పచ్చి దొంగతనం చేసినోడు కూడా బీజేపీలో చేరుతానంటే కండువా వేసేసేలా ఉన్నారు వీళ్ళు. పర్లేదు మా పార్టీ బలపడుతుంది, మా పార్టీలో చేరికలు పెరుగుతున్నాయని డబ్బా కొట్టుకోవడానికేమో. అది బీజేపీకి బలోపేతం కాదు కదా. బీజేపీ ఇండివిజువల్గా బలపడడం అసాధ్యం. వాళ్ళు ఏదైనా పార్టీతో పొత్తులో ఉంటే ఆ ఓట్లు సీట్లు వస్తాయి తప్ప లేకపోతే అవి రావు. ఆ విషయం బీజేపీ వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూటమిలో ఉన్నారు, రెండు వేల పద్నాలుగులో వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమిలో ఉన్నారు కాబట్టి గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో వన్ పర్సెంట్ ఓట్లు. సో అందుకని ఓట్లు పెంచుకోవడ పెంచుకోవాలి లేదా రాజకీయంగా బలోపేతం అవ్వాలి అనుకోవడంలో తప్పులేదు, అది ఉండొచ్చు. కానీ తీసుకునే నాయకులు ఎటువంటి వాళ్ళు అనేది చూసుకోవాలి. అది అక్కడ దెబ్బతింటే మాత్రం పార్టీ బలపడడం కాదు కదా, మరింత పాతాళానికి వెళ్ళిపోద్ది అనమాట. అదొకసారి బీజేపీ ఏపీ బీజేపీ పెద్దలు ఆలోచించుకోవాల్సిన వ్యవహారం.